Hi friends, AP police aspirants SI మరియు కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ నమస్తేనండి. మనం ప్రస్తుతం అయితే తెలిసిన సమాచారం పోలీస్ యొక్క అభ్యర్థులందరికీ కూడా తెలిసిన విషయం ఏమిటంటే, వేకెన్సీ ప్రస్తుతం అయితే ఈ యొక్క డిపార్ట్మెంట్లో టోటల్గా 19,999 వేకెన్సీ. ఎప్పటి వరకు అండి ఇవి? డిసెంబర్, ఓకేనండి, డిసెంబర్ వచ్చేసి 31, 2023 నాటికి ఈ వేకెన్సీ 19,999 వేకెన్సీ అయితే ఉన్నాయి. మరి ఇప్పటికైతే ఇంకా ఎక్కువే ఉండొచ్చు, ఓకేనా? 23, 24 ప్లస్ కూడా 1000 ప్లస్ కూడా ఉండొచ్చు. కానీ ప్రస్తుతం మనకి ఇచ్చిన అప్డేట్ ప్రకారం చూసినట్లయితే పీసీ వచ్చేసి 16,000 ప్లస్ ఉన్నట్టు మనకు సమాచారం, ఎస్ఐ వచ్చేసి 700 ప్లస్ ఉన్నట్టు సమాచారం, ఇతర పోస్టులు అన్నీ కలిపి కూడా 19,999 పోస్టులు ఈ యొక్క తేదీ నాటికైతే మనకు ఖాళీల వివరాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రస్తుతము ఈ యొక్క 6,100 పోస్టులకు సంబంధించి ఏమిటి, మరి ఈ పోస్టులు ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది? మరి ప్రస్తుతం అయితే 6,100 పోస్టుల గురించి, అదేవిధంగా రివ్యూ పిటిషన్, అదేవిధంగా ఈవెంట్స్ ఎప్పుడు, మెయిన్స్ ఎప్పుడు, ఒకవేళ భారీ నోటిఫికేషన్ ఎప్పుడైనా ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావాలి అంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క 6,100 పోస్టులకు సంబంధించి కానిస్టేబుల్ నియామకాలు అయితే పూర్తి చేయాలి. పూర్తి అయిన తర్వాతనే దీనికి సంబంధించి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ నిన్న అసెంబ్లీలో మాట్లాడింది ప్రతి ఒక్కటి చూసినట్లయితే మనకు ఎమ్మెల్సీ అందరూ కూడా మనకు సార్ వాళ్ళందరూ కూడా మనకు అనుగుణంగా కానిస్టేబుల్ అభ్యర్థుల బాధలు, కానిస్టేబుల్ అభ్యర్థులు పడుతున్న కష్టాల గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ యొక్క వీడియో క్లిప్లు కూడా, ఆ యొక్క ప్రతిదీ కూడా మీకు నేను మన యొక్క ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. అది మీరు చూశారు, తెలుసుకున్నారు, సమాచారం ఏం మాట్లాడారనే విషయం కూడా మీరు క్లియర్గా మీరైతే తెలుసుకున్నారు. మరి దీనికి సంబంధించి రివ్యూ పిటిషన్ అన్నారు హోమ్ మినిస్టర్ గారైన వనిత గారు. మనకైతే ఈ యొక్క రివ్యూ పిటిషన్ అంటే ఏమిటి, అసలు రివ్యూ పిటిషన్ అంటే ఏమిటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని యొక్క మనము యొక్క నిర్వచనం అనేది ఒకసారి చూద్దాము. రివ్యూ పిటిషన్ అంటే పునరాలోచన సమీక్ష అంటారండి. అంటే మనకు ఏదైనా తీర్పు మనకు అసంతృప్తికరంగా ఉన్నది, న్యాయస్థానం సరైన ఎవిడెన్స్ని సాక్ష్యాలను తీసుకోకుండానే జడ్జిమెంట్ ఇచ్చింది లేదా ఆర్డర్ ఇచ్చింది లేదా తీర్పు ఇచ్చింది అని భావిస్తే తిరిగి మనం అదే న్యాయస్థానంలో రివ్యూ పిటిషన్ వేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది కదండి. రివ్యూ పిటిషన్ అంటే మనకు అనుగుణంగా మనకు అసంతృప్తికరంగా ఉన్నది, న్యాయస్థానం సరైన ఎవిడెన్స్ సాక్ష్యాలను తీసుకోకుండానే జడ్జిమెంట్ ఆర్డర్ తీర్పు ఇచ్చింది అని భావించినప్పుడు మాత్రమే ఈ యొక్క పిటిషన్ అనేది వేయడం జరుగుతుంది. దీనినే రివ్యూ పిటిషన్ అంటే మరి ఒకసారి అంటే పునరాలోచన, మరొకసారి సమీక్షించండి అని అర్థం అండి. ఓకేనా? ఇదండి. ఇంకొకటి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి రివ్యూ పిటిషన్ వేస్తే మనకు రివ్యూ యొక్క రివ్యూ పిటిషన్ యొక్క టైం పీరియడ్ వచ్చేసి 30 డేస్ అండి. అంటే మనకు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అండి అది. ఓకేనా? జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మనము వేసేదే రివ్యూ పిటిషన్ అంటారు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు రివ్యూ పిటిషన్ ఇచ్చినా కూడా మనకు అతి త్వరలో అయితే అంటే మనకు ఒక రివ్యూ పిటిషన్ గురించి ఇప్పుడు రేపటికి వేసినా కూడా రివ్యూ పిటిషను అది ఒకవేళ మనకు అనుగుణంగా ఉంటే తర్వాత అతి త్వరగా రావచ్చు, కొంచెం సమయం కూడా పట్టే అవకాశం ఉండొచ్చు. కాబట్టి రివ్యూ పిటిషన్ అనగానే వెంటనే మన కేసు పరిశీలించి ఈవెంట్స్ పెట్టేస్తారని అనుకోకూడదు. ఓకేనా? ఈ యొక్క కేసు వివరాలు, కోర్టు కేసు వివరాలు కాబట్టి కొంచెం ఆలస్యం ప్రాసెస్ అవుతుంది. అంటే ఏది ఏమైనా రివ్యూ పిటిషన్ వేసినప్పుడు కనీసము మనకు అతి త్వరగా దాని గురించి పరిశీలించినట్లయితే, త్వరగా కేసు హియరింగ్ అని జరిగినట్లయితే మనకు ఏదేమైనా సరే మనకు 30 రోజుల్లోపు ఖచ్చితంగా మనకు వస్తుంది. అంటే అది అతి త్వరగా రావాలంటే 20 నుండి 30 రోజులు ఈ మధ్యలో కూడా రావచ్చు. ఓకేనా? ఏది ఏమైనా రివ్యూ పిటిషన్ అంటే ఇది దాని నిర్వచనం ఇది. ఒకవేళ రివ్యూ పిటిషన్ ఏ త్వరగా కూడా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది రివ్యూ పిటిషన్ ద్వారా. ఓకేనండి, క్లియర్గా అర్థమవుతుంది కదా. అంటే మనకి ఏది ఏమైనా నేను చెప్పింది మొదటి నుంచి కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, రివ్యూ పిటిషన్ వేసిన తర్వాత మనకి ఏదేమైనా ఆగస్టు ఎండ్ నాటికైతే మనకు క్లియర్గా ఈవెంట్స్పై ఎప్పుడు జరుగుతాయి అన్న అంశంపై అయితే క్లారిటీ అనేది 100%గా వస్తుంది. ఓకేనా? అది వచ్చిన తర్వాతనే, క్లారిటీ వచ్చిన తర్వాతనే షెడ్యూల్ యొక్క తేదీలని, ఈవెంట్ షెడ్యూల్ తేదీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను చూసి మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వేకెన్సీ అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం అందరికీ తెలిసిన విషయమే, వైరల్ అవుతున్న విషయమే. కాబట్టి అందరూ కూడా మనకు అసెంబ్లీలో నిన్న జరిగినట్లు అనుగుణంగా కానిస్టేబుల్ అభ్యర్థులపై ఎక్కువ పోలీస్ నోటిఫికేషన్పై ఎక్కువ సమాచారం అయితే మనకు మాట్లాడడం జరిగింది. అది మన అందరం చూసిన విషయమే. కాబట్టి రివ్యూ పిటిషన్ అతి త్వరలో వేయబోతున్నారు అనే విషయం అయితే మనం ఇక్కడ గ్రహించాలి. రివ్యూ పిటిషన్ అనేది కనీసం 20 నుండి 30 రోజులు త్వరగా కంప్లీట్ అయ్యి కావడానికే ఖచ్చితంగా ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటామని కూడా మనకు క్లియర్గా నిన్న హోమ్ మినిస్టర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకు నెల నెల 15 రోజుల్లో మనకు అంటే ఆగస్టు ఒకటి పక్కన పెట్టినా కూడా మనకు సెప్టెంబర్లో అయితే ఈవెంట్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా దయచేసి మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క గ్రౌండ్ని అయితే మీరు కంటిన్యూ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా క్లారిటీగా నేను అందించాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Okay, thank you friends, thank you so much. మరి ఇంకోటి చాలామంది ఇంకో పాయింట్ ఏమిటంటే నెక్స్ట్ వచ్చేది భారీ నోటిఫికేషన్, ఇదైతే పక్కాగా. ఓకేనండి, ఈ నోటిఫికేషన్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఈసారి మొత్తం పోస్టులు అయితే మనకి వేకెన్సీ ఉన్నాయి ఇప్పటి వరకు. ఈ నోటిఫికేషన్ 6,100 కంప్లీట్ అయ్యే నాటికి నాకు తెలిసి 24,000 ప్లస్ కానీ 25,000 ప్లస్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. అంటే అన్నీ ఇస్తారంటే అన్నీ ఇవ్వరు, కాకపోతే అందులో ఎంతో కొంత ఒక 30-40% అయినా సరే, అంటే 6,000 కావచ్చు. అంటే జాబ్ క్యాలెండర్ అనేది ప్రకటిస్తున్నారు అని సమాచారం మనకు వచ్చింది. ఈరోజు ఆర్టికల్ ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వచ్చింది. కాబట్టి దాని ఆధారంగా చేసుకుంటే జాబ్ క్యాలెండర్ ఇస్తారు కాబట్టి ఎవ్రీ ఇయర్ ఆ విధంగా చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా 6,500 పోస్టులు, అంటే ఎస్ఐ, కానిస్టేబుల్స్ అన్ని కలిపి కూడా ఈ విధంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇయర్ ఇయర్కు 6,500 ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మెగా పోలీస్ నోటిఫికేషన్ అయితే ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాతనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది అంటే మనకు 2025 మార్చి తర్వాతనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? Thank you, thank you so much.